నమస్తే, welcome to our channel. నేను సహస్ర. సో రీసెంట్గా prabhas గారు ఒక పోస్ట్ అయితే చేశారు ఇన్స్టాలో, అది సంచలనం క్రియేట్ చేసింది. అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. మన జీవితంలో కూడా ఒకరు వస్తున్నారు డార్లింగ్స్, సో వెయిట్ చేయండి అన్నట్టు ఆ ట్వీట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు దానికి ఆన్సర్ అయితే దొరికిందంట. మరి నిజంగా prabhas జీవితంలో ఎవరైనా వస్తున్నారా, వచ్చేది ఎవరు, ఈ అంశాలన్నీ కూడా ఇవాళ ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ Hemasundar గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
డార్లింగ్స్ మన జీవితంలో ఒకరు వస్తున్నారు అన్న పెట్టిన ట్వీట్కి సమాధానం దొరికింది అంటున్నారు కదా, ఏంటి సార్ మరి?
అదే bujji.
Bujji ఎవరు సార్ అమ్మాయి?
ఈయన బుజ్జిగాడు కదా కాబట్టి ఒక బుజ్జిని పెట్టి దీంట్లో కూడా బుజ్జిని పెట్టారు ఆయనకి. ఆ bujji అంటే deepika padukone యాక్ట్ చేస్తుంది, దిశా పటాని ఉంది. వాళ్ళు ఎవరన్నా అనుకున్నాం, సాధారణంగా హీరోయిన్ గురించి పరిచయం చేస్తారేమో అనుకున్నాం, కానీ ఆ bujji అనేది ఏంటంటే prabhas వాడే కారు ఈ సినిమాలో.
ఇది సినిమాకి సంబంధించిన అప్డేట్.
సినిమా సంబంధించి kalki సినిమా సంబంధించిన ప్రమోషన్లో భాగంగా ఆయన ట్వీట్ చేసేది మొన్నే అనుకున్నాం, సినిమా ప్రమోషన్
మొన్న లాస్ట్ టైం మీరు చెప్పారు అది అప్డేట్ సినిమానే అని.
అని అనుకున్నాం. ఆ సినిమాలో భాగంగా ఆ సినిమాలో prabhas ఉపయోగించే కారు అనమాట. అంటే ఆదిత్య 369లో టైం మిషన్ ద్వారా కాలంలో ప్రయాణిస్తారు దాంట్లో. ఈ కారు ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ కారులో కూడా దాంట్లో బ్రెయిన్ లాంటిది ఒకటి అమర్చి దాంట్లో టైం ట్రావెల్ చేయడానికి ఏర్పాటు చేసుకున్న కారు అనమాట అది. అంటే ఒక ఫ్లయింగ్ సాసర్ లాగా బహుశా నేను అనుకోవడం డిజైన్ చేసి ఉంటారు దీన్ని. ఎగిరే పళ్ళాలంటూ ఉంటాం కాబట్టి గ్రహాంతర వాసులు కనిపెట్టి ఆ తరహాలో ఒక కారు తయారు చేసుకుని ఆ కారులో వీళ్ళు కాలంలో వెనక్కి ప్రయాణించడం ముందుకు ప్రయాణించడం చేస్తారు prabhas. అట్లా ద్వాపరయుగం చివరిలోకి వెళ్ళి కలియుగం ప్రారంభమైన 3102 సంవత్సరం దగ్గర స్టార్ట్ అయ్యి బహుశా నేను కూడా అంతకన్నా ముందు ఇంకా కొద్దిగా ద్వాపరయుగంలో మహాభారత కాలంలోకి వీళ్ళు వెళ్ళటం, అక్కడి నుంచి మళ్ళీ 2898 అన్నారు కాబట్టి ఇంకా ఫ్యూచర్లోకి వెళ్ళటం, కల్కి భగవానుడు రాక దగ్గరికి వెళ్ళటం, ఇలాంటి మొత్తం అంశాలు పెట్టుకుని ఈ హీరో ప్రయాణం చేయడానికి ఒక కారు ఉండాలి కాబట్టి, ఒక టైం మిషన్ ఉండాలి కాబట్టి, టైం ట్రావెల్ కథ కాబట్టి ఆ టైం ట్రావెల్ ఈ కారు ద్వారా చేయటం, అదే ఈ సినిమా కథ.
ఓకే, ఎంత సింపుల్గా చెప్పేశారు ఈ కథ. సార్ మీరు స్పాయిలర్ సార్. ఎంతోమంది kalki సినిమా కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.
ఆ కథలో ఇంకోటి ఏంటంటే రేపు 22 తారీఖునే ఈ కారును కూడా వాళ్ళంతా పూర్తిగా రివీల్ చేయలే, ఏ రూపంలో ఉంటుంది ఎలా ఉంటుందని చేయలే. ఇంకొకటి ఏంటంటే రేపు 22 తారీఖున ఫిలిం సిటీలో ఒక పాట కూడా రిలీజ్ చేయబోతున్నారు. దాంతోపాటు దీనికి సంబంధించిన కార్యక్రమాలన్నీ భారీ ఎత్తున పెట్టి ప్రమోషన్ వర్క్ స్టార్ట్ చేయబోతున్నారు. సినిమా రిలీజ్ 27 తారీఖు కాబట్టి, అంటే జూన్ 27, అంటే ఈ 27 తారీఖు, జూన్ 27 తారీఖు ఒక నెల టైం ఉంటుంది. ఎలక్షన్ తర్వాత ప్రమోషన్ వర్క్ బాగా స్పీడప్ చేస్తారు. ఎందుకంటే ఎలక్షన్ లోపు ఏం చేసినా అంత గుర్తులు పెట్టుకోరు, ఎలక్షన్ తర్వాత చేద్దామని దీంతో ఉన్నారు వాళ్ళు. అందులో భాగంగానే ఈ కారు అంశం అనేది రివీల్ చేశారు. కొద్దిగా కారు ఎలా ఉంటుందో పూర్తిగా చూపించలేదు, కానీ ఒక సూచనప్రాయంగా చిన్న డార్క్ షేడ్లో కనిపిస్తుంది మనకి కారు అది. కాబట్టి ఆ bujji ఏంటంటే మన జీవితంలో ప్రవేశించేది ఆ కారే.
చాలా సినిమాల్లో కారుని దెయ్యంగా చూపించారు అజయ్ దేవగన్ సినిమాలో. ఆ కారు డ్రైవర్ లేకుండా దానికదే నైట్ నిద్రపోగానే దానికదే వెళ్ళిపోయి దానికదే కావాల్సిన చంపేసి వచ్చేస్తూ ఉంటుంది.
టార్జన్ సినిమా ఒకటి ఉంటుంది, అందులో కారే ఉంటుంది.
ఆ తరహాలోనే ఇట్లా ఈ కారుని దీంట్లో డిజైన్ చేసుకున్నారు. దీంట్లో టైం ట్రావెల్ చేసే కారు. బహుశా మరి దీంట్లో ఒక సైంటిస్టు prabhas భైరవ అనే పాత్రకిను ఈ బుజ్జికి ఎలాంటి సంబంధం, మరి కారు టైం ట్రావెల్కి సంబంధించిన ఆ కాన్సెప్ట్ అనేది ఒక సైంటిస్ట్ ఉండాలి కదా. టైం ట్రావెల్గా వెళ్తుందంటే, కారు వెళ్తుందంటే దాన్ని తయారు చేసే సైంటిస్ట్ ఉంటాడు. ఆ సైంటిస్ట్ ఎవరు, ఇలాంటి అంశాలు చాలా ఉంటాయి దీంట్లో. టైం ట్రావెల్ పెట్టుకున్నారు కాబట్టి.
అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా కారుకి మొత్తం ఈ సినిమా అంతా కార్ని బేస్ చేసుకుని ఉండుండొచ్చు అంటారా?
అంటే మరి కాలంలోకి వెళ్ళడానికి ఒక వాహనం ఉండాలి కాబట్టి ఆ వాహనాన్ని ఈ కారు పెట్టుకుంటారు వాళ్ళు. మిగతా పాత్రలన్నీ షరామామూలు. Ashwatthama పాత్ర, మళ్ళీ కమల్ హాసన్ విలన్గా ఆ పాత్ర ఏంటి, దీంట్లో కమల్ హాసన్ విలన్ అని చెప్పి వార్తలు వచ్చినాయి కదా.
కమల్ హాసన్ విలన్ ఈ సినిమా
ఇందులో చాలామంది ఉన్నారు, భారీ ఆర్టిస్టులు ఉన్నారు, దిశా పటాని మరి వీళ్ళందరూ ఉన్నారని చెప్తున్నాం కదా.
అంటే ఇద్దరు హీరోయిన్లు deepika padukone, దిశ పటాని, కాలాలు మారుతున్నాయి కాబట్టి అట్లా
అదే అట్లా పెట్టుకుని మరి మహాభారతంలో పాత్రలన్నీ ఉంటాయా? రాజమౌళి గారు పాత్ర అంటున్నారు, ఎవరు ఏ పాత్ర పోషించారు ఏంటి అనేది తెలియదు. భారీ తారాగణంతో, భారీ బడ్జెట్తో, భారీ అంచనాలతో, మరి పెద్ద బ్యానరు, భారీ బ్యానరు, మరి ఈ సినిమా మీద భారీ అంచనాలు కూడా ఉన్నాయి. దాదాపు 500-600 కోట్ల బడ్జెట్తో ఈ సినిమా నిర్మించారని చెప్పాలి. దీనికి సీక్వెల్ కూడా ఉంటుంది అంటున్నారు. మరి ఈ సినిమా మీదే ఇప్పుడు ఇండస్ట్రీ ఆధారపడి ఉంది. ఇప్పుడు ఇండస్ట్రీ సంపులోకి వెళ్ళిపోయింది. ఈ సంక్షోభం నుంచి బయటపడాలంటే హిట్ కావాలి. మరి ఆ హిట్ అనేది కల్కితో మొదలవబోతుంది అనుకుంటున్నాం మనం. మరి ఆ కల్కి సినిమా, కల్కి దశావతారాల్లో కల్కి చివరి అవతారం అని చెప్తూ ఉంటారు కాబట్టి ఆ కల్కి పాత్ర prabhas ఒకటేనా, భైరవకి కల్కికి ఎటువంటి సంబంధం ఉంటుంది, కల్కి అనేది మరి ఆ పాత్రను ఎవరు పోషించారు, లేకపోతే ఇలా చాలా ప్రశ్నలకు సమాధానాలు రావాలి మనకి.
ఈ ప్రశాంత్ వర్మ ఇంతకుముందు కల్కి సినిమా తీశారు. ఇప్పుడు
ఆ కల్కి అనేది భగవంతుడికి సంబంధం లేని కల్కి, ఇది భగవంతుడితో సంబంధం, దశావతారాలతో సంబంధం ఉన్న కల్కి, పురాణాలతో సంబంధం ఉన్న కల్కి.
సో నిజానికి టైం ట్రావెల్ అంటారు కాబట్టి గాడ్
టైం ట్రావెల్ కాలంలో మనకి వెనక్కి వెళ్ళిపోవటం, ముందుకు వెళ్ళిపోవటం బహుశా వాస్తవంగా జరుగుద్దో లేదో తెలియదు. కానీ మన తర్వాత వచ్చే జనరేషన్లో ఏమైనా టైం ట్రావెల్ చేసే అవకాశం ఉంటే మనం కూడా అన్ని కాలాల్లోకి వెళ్ళిపోయి, రామాయణ కాలంలోకి వెళ్ళిపోయి, మహాభారత కాలంలోకి వెళ్ళిపోయి విజిట్ చేస్తామో తెలియదు. కానీ అది సాధ్యమా అసాధ్యమా అనేది పక్కన పెడితే సినిమాల పరంగా సాధ్యమైన చాలా సినిమాలు వచ్చినాయి.
అప్పట్లో వచ్చిన ఆదిత్య 369 చాలా సక్సెస్ అయింది.
మొన్న అద్భుతమైన సినిమా వచ్చింది, ఒకే ఒక జీవితం అనే సినిమా, టైం ట్రావెల్తో ఒకే ఒక జీవితం, శర్వానంద్ వాళ్ళ సినిమా. ఇలా చాలా సినిమాలు ఉన్నాయి. అలాగే 1980sలో అమ్మాయికిను ఇప్పుడున్న అబ్బాయికి లవ్ ట్రాక్తో ప్లేబ్యాక్ అనే సినిమా వచ్చింది.
ఇట్లా రకరకాల సినిమాలు వచ్చినాయి, ఇంట్రెస్టింగ్గా ఉంటాయి.
అవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా కమర్షియల్ హిట్ కాకపోయినా కూడా సక్సెస్ అయ్యాయి.
ఇది ఫాంటసీ సక్సెస్ అయినాయి కొత్తగా. ఎందుకంటే జనాలు కూడా కొత్తదనం కోరుకుంటున్నారు కాబట్టి డైరెక్టర్లు కూడా కొత్తగా ఆలోచిస్తున్నారు, కొత్త కథలతో ముందుకు వస్తున్నారు. ఇండస్ట్రీకి అది అవసరం. ఎందుకంటే రొటీన్ ప్రేమ కథలని మొహం మొత్తేస్తుంది. ఎంతో స్టఫ్ ఉంటే తప్ప సినిమాలు థియేటర్కి వెళ్ళట్లా. కాబట్టి ప్రయోగాత్మక సినిమాలకి మంచి టైం ఇది చెప్పొచ్చు.
నిజానికి ఇప్పుడు చాలా రోజుల నుంచి చిన్న సినిమాల వల్ల థియేటర్స్ కానీ, థియేటర్ యాజమాన్యం కానీ, నిర్మాతలు కానీ కొద్దిగా నష్టాలను ఉన్నారు చెప్పాలి. మరి కల్కి సినిమా ద్వారా వాళ్ళందరికీ కూడా ఒక ఆశ అయితే రాబోతుంది. అదేవిధంగా చాలామంది ఎదురు చూస్తున్నటువంటి ఈ కల్కి సినిమా భారీ అంచనాలతో త్వరలోనే మన ముందుకు రాబోతుంది కాబట్టి మంచి సక్సెస్ఫుల్ హిట్ కొట్టాలని కోరుకుందాం. Thank you.
Thank you.